గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ చెప్పిందే, అందరూ దాసులు చెప్పాల్సిందే, ప్రత్యేకించి ఏమి లేదు. అంత దాసుడికి చెప్పాల్సిన దానికంటే ఎక్కువగా చెప్పారు. అయినప్పటికీ అవకాశం ఇచ్చారు కాబట్టి దాసుడు రెండు విషయాలు చెప్తారు. రామానుజుల వారి దగ్గర నుండి, అంటే మనం మన సాంప్రదాయంలో రామానుజుల వారి గురించి ఉండదు. సదాచార్యులు అంటే రామానుజుల వారి గురించి చెప్తారు కదా. అలాగే మరి అక్కడ తర్వాత మనవారి మామూలు ఇవన్నీ మన తరంలో మనం చూడలేదు, విన్నాము, ఆ గ్రంథాలు కూడా మనం వింటున్నాము. అలాగే మన జనరేషన్ లో చిన్న చిన్న జగదాచార్యులైనటువంటి అపర రామానుజుల చిన్నజీయర్ స్వామి వారిని మనం ఇప్పుడు మన జనరేషన్ లోను మనం నేరుగా చూస్తున్న దీంట్లో ఆ ఆచరణ, ఆ జ్ఞానంతో పాటు ఆచరణ కూడా మనం ప్రస్ఫుటంగా మనం చూస్తుంది మన చూడమని అమ్మగారు, డాక్టర్ చూడమని అమ్మగారు దీంట్లో చూస్తున్నాము. అంతేకాకుండా వారు చాలా సౌలభ్యం, ఎంత సౌలభ్యం అంటే ఆవిడ ముఖంలో ఏనాడు కూడా ఒక చిరాకు, కోపం అనేది నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు నా తాలూకు ఎక్స్పీరియన్స్ లో. అంత సౌలభ్యం. అంతేకాకుండా అపర జ్ఞాన సరస్వతి, ఎంతో జ్ఞానం ఉన్నది. అయితే వారు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆచార్యుల గురించే చెప్తుంటారు, వాళ్ళ ఆచార్యులు చెప్పిందే చెప్తున్నాను, నాలో ఏం లేదనేసి అని ఒక ఇది ఎటువంటి కూడా అహంకారం లేకుండా ఆవిడ తాలూకా మాట ధోరణి కూడా మనం చూస్తున్నాం.
శ్రీమన్నారాయణం వందే యతీశ్వరస్య జుషం. ఆచార్యులకి, భాగవతోత్తములకి, పెద్దలకి అందరికీ దాసోహాలు సమర్పించుకుంటూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నట్లు మనకి మేమంతా చాలా చాలా అదృష్టవంతులం. ఇంత మంచి ఆచార్యులు దొరకడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. ఈ ఆచార్య పరంపర సత్సంగ గోష్ఠిలో అందరూ కూడా అప్పలాచార్య స్వామి వారు, చూడామణమ్మ గారు, నరేంద్ర స్వామి వారు, మా అన్నయ్య అందరూ కూడా మాకు గురువులే, గురువులతో సమానమే. మా అన్నయ్య కూడా మాకు ఎన్నో విషయాలు నేర్పుతున్నాడు. అందుకని మా అన్నయ్య కూడా మా గురువులతో సమానమే. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏంటి, అందరూ కంఠస్థ పట్టేవాళ్ళు ఏంటి, ప్రతి ఒక్కరిని చూసి మేము అన్ని చాలా చాలా నేర్చుకుంటున్నాం. మా ఆచార్యుల వారైతే మాకు భగవద్ విషయాన్ని అరటిపండు చేతిలో ఒలిచిపెట్టినట్టుగా చెప్తున్నారు. దానిని మా అప్పలాచార్య స్వామి వారైతే సంతగా చెప్పి మా అందరికీ అందిస్తున్నారు. మా ఆచార్యుల వారు ఈ భగవద్ విషయంతో పాటు మమ్మల్ని అందరినీ ఆ తల్లి చిన్నపిల్లల్ని పెంచినట్టుగా నిజంగా మాకైతే అలాగే అనిపిస్తుంది. పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏంటి, ఒక పక్క నుంచి క్రమశిక్షణ ఏంటి, ప్రతిదాన్ని కూడా చిన్నపిల్లలకి చెప్పినట్టుగా ఎంతో ఓపికగా చాలా చక్కగా నేర్పుతున్నారు మా అందరికీను. జీవితంలో ఎంతో ఎదగాలని, ఎన్నో నేర్చుకోవాలి, అందరి దగ్గర ఎలా మనం బిహేవ్ చేయాలి, ప్రతి విషయం అసలు ఏ ఒక్క విషయం కూడా భగవద్ విషయంలో వదలటం లేదు. ప్రతి విషయాన్ని ఓపికగా మాకు చాలా చాలా వీళ్ళందరికీ తెలుసులే అని కాకుండా వీళ్ళు నా చిన్నపిల్లలు, వీళ్ళకి నేర్పాలని ఓపికగా వివరిస్తున్నారు. నిజంగా అది చాలా చాలా దానికి ఉదాహరణ ఒక్కటే మా ఆచార్యుల వారు చూడామణి గారి సౌశీల్యం ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు జరిగిన సాతుమురే కార్యక్రమం నిజంగా ఆచార్యుల వారు ఎంతో ఓపిక తెచ్చుకుని ఆచార్యుల వారు ముందడుగు వేశారు కాబట్టే మేమందరం అడుగు వేయగలిగాం. ఆచార్యుల వారు చూడలేకపోయారు నిజంగా, కానీ మేమందరం ఎన్నో దివ్య దేశాలు అక్కడంతా చూసి తరించామంటే మా ఆచార్యుల వారు మా అందరి కోసమే ఇది చేశారు అనేది నిజంగా తలుచుకుంటే చాలా మా ఆచార్యుల వారి సౌశీల్యం మాకు అర్థమవుతోంది. ఇటువంటి ఆచార్యులు, ఆచార్య పరంపర సత్సంగ గోష్ఠి దొరకడం నిజంగా మా అదృష్టం. మేమందరం హైదరాబాద్ వెళ్ళలేమని తెలుసు అన్నయ్యకి, అందుకే మా అందరి తరఫున పరుగు పరుగుని ఇంత అలసటలో కూడా వెళ్ళి మా అందరికీ ఆచార్యుల వారి ఆశీర్వచనాలు అందించాలని నిజంగా పరిగెట్టుకుని వెళ్ళి మా అందరి తరఫున నిజంగా అన్నయ్యకి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నువ్వు పొద్దున్నే చూపించిన వెంటనే ఆచార్యుల వారు చూసిన వెంటనే మనసు పులకించిపోయింది నిజంగా. అమ్మో టక్కుమని భలే వెళ్ళాడు, భలే చూపించాడు. గొంతు లేదు, సారీ, గొంతు ఇంకా సరే అవ్వలేదు నాకు. అందరికీ ప్రతి ఒక్కరికి ఆచార్యుల వారు అందరికీ ఆచార్యుల వారికి, అప్పలాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, జనార్దన స్వామి వారికి, ప్రతి ఒక్కరి ఆచార పరంపర గోష్ఠిలో ప్రతి ఒక్క ఆచార్యులకి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు. ఇంతటి అదృష్టం నిజంగా మా కలగడం మా సౌభాగ్యం. దాసోహం అందరికీ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ మణి, చాలా చక్కగా చెప్పావు. ఆచార్య వైభవాన్ని కూడా తెలుసుకుందాం మనం. కస్తూరి.
ఒక శ్లోకం. అజ్ఞానతిమిర అంధస్య జ్ఞాన అంజన శలాకయా చక్షుః ఉన్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అంటే అజ్ఞానం అనే అంధకారం నుండి గుడ్డివాళ్లగా ఉండి మూసుకుపోయినటువంటి మన కళ్ళకి జ్ఞానం అనేటటువంటి కాటికని లేపనంగా పూసి జ్ఞాన దిశగా నడిపేటటువంటి గురువుకి దాసోహాలు. అసలు గురువులు ఎంతమంది అంటే ఏడుగురు గురువులు ఉంటారట మనకి. సూచక, వాచక, బోధక, నిషిద్ధ, విహిత, కారణ గురువులు. వీరందరూ ఒక ఎత్తు అయితే పరమ గురువు అని ఉంటారు మనకి. పరమ గురువు అంటే ఎవరంటే జీవాత్మ పరమాత్మ ఒక్కటే అని ప్రత్యక్ష అనుభవం కలిగించేటువంటి గురువు. ఆ గురువే ఇప్పుడు మనకు ఆచార్యులుగా వచ్చారు.
అసలు గురువు దగ్గర విద్యాభ్యాసం చేయాలంటే ఏం చేయాలంటే ఆ గురువు శిష్యుణ్ణి పరిశీలించి వాడు ఓపికని, సహనాన్ని, క్రమశిక్షణని అన్నిటినీ పరిశీలించి మనకి విద్యనిస్తారు. అయితే ఆవిడ యొక్క సౌలభ్యం ఎంత గొప్పదంటే అసలు మనకి క్రమశిక్షణ ఉందా, ఓపిక ఉందా, ఓర్పు ఉందా అనే ఇవేవీ చూడలేదండి. అంత సౌలభ్యాన్ని ఇచ్చారు. పరమాత్మ ఎంత సౌలభ్యమో మనకి ఆచార్యుల వారు అంత సౌలభ్యాన్ని ఇచ్చారు. అలాంటి అమ్మగారికి ఈ రోజు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ అవతార పురుషులైనటువంటి శ్రీరామకృష్ణులే గురువుల్ని యొక్క శిష్యరకం పొంది గురువులు అంటే ఆచార్యుల యొక్క శక్తిని మనకి తెలియజేశారు. అలాంటి ఆచార్యులకి ఈ రోజు అనేక అనేక దాసోహాలు తెలియజేస్తూ మొత్తం అందరి గురువులకి కూడా దాసోహం. జయ శ్రీమన్నారాయణ.
జియరు చిన్న జియరు వారు త్రిదండమే పట్టినారు, త్రిదండి పీఠాధిపతులండి వీరు. త్రిదండమే పట్టినారు, త్రిదండి పీఠాధిపతులండి వీరు. వైష్ణవ తత్వపు వన్నెలు దిద్దిన రామానుజుల వారు, వీరికి శిష్యులు కారణ జన్ములు చిన్న జీయరు వారు. వీరికి శిష్యులు కారణ జన్ములు చిన్న జీయరు వారు. జీయరు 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 చిన్న జీయరు వారు త్రిదండమే పట్టినారు, త్రిదండి పీఠాధిపతులండి వీరు. జీయరు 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 చిన్న జీయరు వారు త్రిదండమే పట్టినారు, త్రిదండి పీఠాధిపతులండి వీరు. జై శ్రీమన్నారాయణ.
మహిమా గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అనోరణీయాన్ గురు మహిమా మహతో మహనీన్ గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా. కిం వచనీయం గురు మహిమా కిమవచనీయం గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా.
కవీంద్ర విరచిత కావ్యము వినరండి, పంచాయుధముల పరమాచార్యులు రామానుజులండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి, పంచాయుధముల పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి.
పంచాయుధములు పరంధామునికి పరిచారకులండి. స్వామి మదిలోని సంకల్పములను చేయుట విధులండి. పంచాయుధములు పరంధామునికి పరిచారకులండి. స్వామి మదిలోని సంకల్పములను చేయుట విధులండి. కలియుగంబులో ధర్మము నేలను గతులు తప్పెనండి.
రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి మంగళమనరే మీరంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. బదరిలో కోటి అష్టాక్షరి జపముతో యజ్ఞము కలిపిన స్వామి జీయరుకు అమోఘమైనట్టి శ్రీరామ క్రతు స్తంభ దీక్షను పొందిన మహానుభావులకు క్రమముగా 108 స్తంభములు స్థిరముగా వేసిన స్వామి జీయరుకు మంగళమనరే రంగన కందరు శ్రీమన్నారాయణ జీయరు.
జయ శ్రీమన్నారాయణ.
మంగళము యతి శేఖర, మంగళం భాష్యకార, ఎంబెరు మానారే శుభమంగళం శుభమంగళం. మంగళము రామానుజ మా తండ్రి మంగళము యతి శేఖర, మంగళము భాష్యకార ఎంబెరు మానారే శుభమంగళం శుభమంగళం. ఊరేసయిమ్మారులు మిము చేరి కూర్మితో సేవింపగా మోదాశ్రుపూరంబుతో పొడుగ నంబియే పాదములు మ్రొక్కగా. ఊరేసయిమ్మారులు మిము చేరి కూర్మితో సేవింపగా మోదాశ్రుపూరంబుతో పొడుగ నంబియే పాదములు మ్రొక్కగా. అముదనాలు దివ్య కవితామృతము కురియ మామునులు ఆర్తి దివ్య ప్రబంధము పాడ మంగళము రామానుజ మా తండ్రి మంగళము యతి శేఖర, మంగళము భాష్యకార ఎంబెరు మానారే శుభమంగళం శుభమంగళం.
సహస్రాబ్దికి ఆచార్య డాక్టర్ టీకే చూడామణి అమ్మగారు అనుగ్రహించిన 8 పాటల్లో ఇది ఒక పాట అండి. ఈ రోజున మళ్ళీ అది మీరు మాకు ఇక్కడ మేము ఉన్నప్పుడు, ఆచార్యుల వారు ఉన్నప్పుడు సమక్షంలో మీరు అది విన్నవించడం, పాడడం మా అదృష్టం నిజంగా.
అప్పని వరప్రసాదే అన్నమయ్యా, అప్పని వరప్రసాదే అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాదే అన్నమయ్యా. అంతటికీ ఏలికైనా ఆది నారాయణు తన, అందరికీ ఏలికైనా ఆది నారాయణు తన, అంతరంగాన నిలిపెను అన్నమయ్యా. సంతసాన చెలువందే సనకాసనందాదులు, సంతసాన చెలువందే సనకాసనందాదులు, అంతటి వాడు తాళ్లపాక అన్నమయ్యా, అప్పని వరప్రసాదే అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా.
గురు గోవింద గురు మేరా పారు బ్రహ్మ గురు భగవంత గురు మేరీ పూజ. గురు గోవింద గురు మేరా పారు బ్రహ్మ గురు భగవంత गुरु मेरी पूजा। जिधर मैं देखूं गुरु वही है, गुरु जो नहीं तो कुछ भी नहीं है, गुरु जो नहीं तो कुछ भी नहीं है। गुरु मेरी पूजा, गुरु मेरा राम है, गुरु मेरा श्याम है, गुरु मेरा राम है, गुरु मेरा श्याम।
అస్మద్గురుభ్యో నమః. పల్లాండు పల్లాండు పరమాత్మకు, సకల జగముల నీలు జగదాత్మకు. పల్లాండు పల్లాండు అష్టాక్షరి మంత్ర పరమార్థమైనట్టి పరవాసుదేవునకు పల్లాండు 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 పల్లాండు. వేదజ్ఞులైనట్టి వ్యాసాది ఋషులకు, యోగజ్ఞులైనట్టి యాజ్ఞవల్క్యాదులకు, వేదజ్ఞులైనట్టి వ్యాసాది ఋషులకు, యోగజ్ఞులైనట్టి యాజ్ఞవల్క్యాదులకు, మునులకు కవులకు ఆళ్వారులందరకు పల్లాండు పలుకు పల్లాండు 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 పల్లాండు. సృష్టి మూలములైన శృతులకు స్మృతులకు దివ్య మధువులు చిమ్ము ఆళ్వారు సూక్తులకు, సృష్టి మూలములైన శృతులకు స్మృతులకు దివ్య మధువులు చిమ్ము ఆళ్వారు సూక్తులకు, సర్వజనహితమైన సత్సంప్రదాయమును జగతి నింపిన మన గురు పరంపరకు పల్లాండు పల్లాండు.
శ్రీలక్ష్మి గారు.
యతిరాజులనే గతి అని నమ్మి సతతము వేడగదే ఓ మనసా, సతతము వేడగదే. యతిరాజులనే గతి అని నమ్మి సతతము వేడగదే ఓ మనసా, సతతము వేడగదే. కేశవ సూరి తనయులు వీరని, కేశవ సూరి తనయులు వీరని, క్లేశములు మరీ బాపుమని, క్లేశములు మరీ బాపుమని, వాసవాదులకు లభింపని, వాసవాదులకు లభింపని, తిరుమంత్రము సాయించి తిరుమంత్రము సాయించిరని యతిరాజులనే గతియని నమ్మి సతతము వేడగదే ఓ మనసా, సతతము వేడగదే.
ఆచార్యుల కృష్ణ పరమాత్మ అని అన్నారు కానీ ఆ ఏత్వం నాకు కనపడలేదు. ఆచార్యులు కృష్ణ పరమాత్మ, అక్కడ జనార్దన్ కింద కూర్చుని ఉన్నాడు. కృష్ణ పరమాత్మ ఆచార్యులు. బహుశా మనసులో ఆ భావం వచ్చి ఉంటుందేమో మరి చక్కగాను. జయ శ్రీమన్నారాయణ.